తెలుగు చిత్ర పరిశ్రమ హీరోలైన ప్రభాస్, మహేశ్ బాబు, అల్లు అర్జున్ విగ్రహాలను మేడమ్ టుస్సాడ్స్ వాక్స్ మ్యూజియంలో ఇప్పటికే ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. తాజాగా ఈ జాబితాలో మరో టాలీవుడ్ హీరో రామ్ చరణ్ కూడా చేరుతున్నట్లు సమాచారం. లండన్లో ఉన్న మేడమ్ టుస్సాడ్స్ మ్యూజియం నిర్వాహకులు రామ్ చరణ్ మైనపు విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించినట్లు వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. చెర్రీకి ఉన్న పాపులారిటీ, ఫాలోయింగ్ను గుర్తించి మ్యూజియం వారు చరణ్ మైనపు విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. గేమ్ చేంజర్ సినిమాలో తన షెడ్యూల్ను పూర్తి చేసుకున్న రామ్ చరణ్ ప్రస్తుతం విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు. ఇటీవల ఫ్యామిలీతో కలిసి అంబానీ ఇంట జరిగిన పెళ్లి వేడుకలకు వెళ్లిన రామ్ చరణ్ అక్కడ నుంచి స్పెషల్ ఫ్లైట్లో లండన్కు వెళ్లారు. ఈ London టూర్ ప్రధాన కారణం మేడమ్ టుస్సాడ్స్ మ్యూజియం ఆహ్వానమే అంటున్నారు. దాదాపు రెండు వారాలు హాలిడే ట్రిప్ ఎంజాయ్ చేయాలని భావించిన Ram Charan Madame Tussauds museum తయారు చేస్తున్న మైనపు బొమ్మకు అవసరమైన కొలతలు ఇవ్వనున్నట్టు తెలుస్తోంది. అయితే మేడమ్ టుస్సాడ్స్ మ్యూజియం ఏర్పాటు చేస్తున్న విగ్రహానికి మరో విశేషం ఉందని అంటున్నారు. రామ్ చరణ్తో ఎంతో ఎక్కువగా అభిమానించే తన పప్పీ రైమ్ని పట్టుకుని ఉన్న విగ్రహాన్ని ఈ మ్యూజియం వాళ్ళు ఏర్పాటు చేయబోతున్నారట. మొత్తానికి రామ్ చరణ్ మైనపు విగ్రహం లండన్లో ఏర్పాటు చేయడంపై మెగా ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. London నుంచి తిరిగి వచ్చిన వెంటనే బుచ్చిబాబు సినిమా వర్క్ను చరణ్ మొదలు పెట్టనున్నారు.